కానీ ఇప్పటి వరకు కూడా ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించి ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు.
వేసుకోని
ప్రత్యేక హోదా అయితేనేమి, పోలవరం అయితేనేమి, లేక కనీసం అమరావతి అయితేనేమి, లేక ఇక్కడ ఉన్న విశాఖ ఉక్కును కాపాడుకోవడం అయితేనేమి, ఇలా ఒక్క అంటే ఒక్క అంశంలో కూడా ఆంధ్ర రాష్ట్ర ప్రజల పక్షాన నిలబడలేదు బీజేపీ.
బాబాయ్ సపోర్ట్ చేసి అలా చేసుకోని.
ఇదంతా సరిపోలేదన్నట్టు ఇప్పుడు అక్రమంగా ఓట్ చోరీకి కూడా పాల్పడుతోంది బీజేపీ. ఎలాగైతే ఇప్పటికే చూసాము, ఒక ఐటీనైనా, ఒక ఈడీనైనా, లేక స్టాక్ ఎక్స్చేంజ్ అయినా, ఆర్బీఐ అయినా, ఇలా అనేక సంస్థలని తమ గుప్పెట్లో ఎలాగైతే బీజేపీ పెట్టుకుందో, ఈరోజు ఇప్పుడు గత ఎన్నికల నుంచి ఈసీఐ, ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాని కూడా తమ చేతుల్లో కీలుబొమ్మలా మార్చుకుంది బీజేపీ పార్టీ, మోడీ గారు. అందుకే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఈరోజు బీజేపీ చేతిలో తొత్తుగా మారింది. బీజేపీ కోసం పనిచేస్తుంది. బీజేపీ ఎలక్షన్ కమిషన్ ఎలక్షన్ ఏజెంట్గా పనిచేస్తుంది ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా.
పైకి ఎత్తరా.
ఎక్కడైతే బీజేపీకి వ్యతిరేకంగా ఓట్లున్నాయో ఆ ఓట్లను తొలగించేస్తున్నారు. ఎక్కడైతే కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఓట్లున్నాయో ఆ ఓట్లని తొలగించేస్తున్నారు. ఎక్కడైతే బీజేపీకి వ్యతిరేకంగా ఓట్లు ఎక్కువ ఉండి బీజేపీకి ఓడిపోయే ఛాన్సులు ఎక్కువ ఉన్నాయో అక్కడ దొంగ ఓట్లని చేరుస్తున్నారు. ఇలా బీజేపీని గెలవడానికి స్వయంగా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియానే స్ట్రాటజీ పన్ని ఆ నియోజకవర్గాలలో అది ఎగ్జిక్యూట్ చేస్తుంది.
రావట్లేదు పెట్టరా పైకి.
అందుకే ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఓట్ చోరీకి వ్యతిరేకంగా ఈరోజు ఒక ఉద్యమం చేపట్టాల్సి వచ్చింది. ఎందుకంటే బీజేపీ పార్టీ ఇలాగే అధికారంలో కొనసాగితే ఈరోజు ఓట్ చోరీ చేస్తుంది, రేపు అసలు మన రాజ్యాంగమే లేకుండా చేస్తుంది బీజేపీ పార్టీ.
ఇప్పుడే వస్తావా?
అందుకే ప్రజలందరినీ కోరుతున్నాం, ఓట్ చోరీలో ఓట్ చోరీ గద్దీ చోడని కాంగ్రెస్ పార్టీ బీజేపీకి వ్యతిరేకంగా ఈ క్యాంపెయిన్ చేపట్టింది. మీ సపోర్టు, మీ సంతకాలు కూడా అవసరం. కాంగ్రెస్ పార్టీకి మీ మద్దతు ఇవ్వాలని, ఓటు చోరీ కాకుండా ఓటును కాపాడే దిశగా మనందరము కలిసి కృషి చేయాలని కాంగ్రెస్ పార్టీ కోరుతుంది. Thank you.
Okay, thank you madam.